హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ LIFE STYLE చిన్నక్క. ఎలా ఉన్నారు మీరంతా? ఇవాళ శివరాత్రి కదా, అందరూ గుడికి పోయి ఉంటారులే. కానీ నేను మాత్రం గుడికి వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేషనల్స్ ఉన్నాయి కదా, దానికోసం రెడీ అవ్వాలి కాబట్టి. లేదనుకోండి మా మేడం గారు ఒప్పుకోరు. అందుకోసం అనేసి జిమ్కి వచ్చాను. జిమ్లో వర్కౌట్స్ అంతా పూర్తి చేసుకొని వెళ్దాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మా పిల్లది ఒప్పుకోలేదు. గుడికి తీసుకెళ్తావా సస్తావా అంటూ ఆ పిల్ల అస్సలు ఒప్పుకోలేదు. సరే బతుకు జీవుడా అనుకుంటూ రెడీ అయ్యి గుడికి వెళ్దా గుడికి వెళ్దాం కదా అనుకునే టయానికి గుడిలో పూజారి సమాప్తం చేసి ఇంటికి వెళ్ళాడు. గుడి మూసేశారు ఫ్రెండ్స్. సరే కదా అనేసి సరే కదా రాత్రికి తీసుకెళ్తానని ప్రామిస్ చేశాను. సరే ప్రామిస్ చేశాను కదా అనేసి నైట్ తీసుకెళ్తే చూడండి ఎంత బాగా డెకరేట్ చేస్తున్నారో గుడిని. ఇవంతా షూట్ చేసుకుంటూ గుడికి వెళ్ళి టెంకాయ కొట్టుకొని వద్దాం కదా అనుకునే టయానికి నేనున్నా నేనున్నా అంటూ నిద్రదేవుడు ఆవహించాడు. నిద్ర వస్తూనే ఉంది. దేవుడికి ఒక దండం పెట్టి మా పిల్లకు ఒక మాట చెప్పి ఇంకా బయలుదేరేసాం ఫ్రెండ్స్. అక్కడి నుంచి ఎక్కడ ఆగకుండా రయ్యి అంటూ ఇంటికి వచ్చేసి పడుకుండిపోయాము. సరే జాగా జాగారం లేదు, ఉపవాసం లేదు, పడుకుంటే ఎట్టబోయిందో నిద్ర. సరే కదా అనేసి నెక్స్ట్ డే మార్నింగ్ లేచి టెంకాయ కొట్టుకుందాం కదా అనేసి వెళ్ళి చూస్తే అక్కడ ఊరేగింపులో ఊరేగించిన దేవుడి దగ్గర చూసి ఎంతో ఆనందించి టెంకాయ కొడదాం కదా అని వెళ్ళేటప్పటికి గుళ్ళో పూజారి ఇంకా రాలేదు. పాపం మనమంటే జాగారం లేదు, ఉపవాసం లేదు, మరి వాళ్ళంతా చేస్తుంటారు కదా. దేవుడికి ఒక టెంకాయ కొట్టి క్షమించమని అడిగి నెక్స్ట్ ఇయర్ అయినా ప్రయత్నం చేస్తానని క్షమాపణ చెప్పుకొని బయలుదేరి.